బాహుబలి సినిమాతో young rebel star Prabhas pan India hero అయిపోయారు. ఇక సలార్ హిట్ తో మరోసారి prabhas రేంజ్ ఏంటో మరోసారి ప్రపంచానికి తెలిసింది. ఇక డార్లింగ్ చేయబోయే నెక్స్ట్ మూవీస్ కోసం ఇప్పటి నుంచే ఫ్యాన్స్ ఎదురు చూపులు చూస్తున్నారు. వాటిలో director maruthi కాంబినేషన్ లో వస్తున్న మూవీ కోసం వస్తున్న అప్డేట్స్ ఫ్యాన్స్ కు మంచి కిక్ ఇస్తున్నాయి. ఈ మూవీలో డార్లింగ్ లో అదిరిపోతుందంటూ వచ్చిన ఓ గాసిప్ ఫ్యాన్స్ కు ఖుషి చేస్తోంది. director maruthi ఈ సినిమా షూటింగ్ ను సైలెంట్ గా పూర్తి చేసే పనిలో పడ్డాడు. ఇదిలా ఉంటే prabhas maruthi కాంబినేషన్ లో వస్తున్న సినిమాకు సంబంధించి ఓ క్రేజీ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ మూవీ సెకండ్ పార్ట్ లో Prabhas ultra stylish and modern look లో కనిపిస్తున్నాడట. డార్లింగ్ స్టైలిష్ లుక్ లో ఏ రేంజ్ లో హార్ట్స్ బ్రేక్ చేస్తాడో అన్న విషయం మిస్టర్ పర్ఫెక్ట్ చూసిన ప్రతి ఒక్కరికి గుర్తుంటుంది. ఇప్పుడు ఇదే తరహాలో మరోసారి అల్ట్రా మోడర్న్ లుక్ లో prabhas అదరగొడతాడని తెలుస్తోంది. ఈ మూవీలో prabhas హెయిర్ స్టైల్ కూడా పూర్తిగా కొత్తగా ఉంటుందని తెలుస్తోంది. ఈ సినిమాలో ఓన్లీ విఎఫ్ఎక్స్ వర్క్ కోసం భారీగా ఖర్చు పెడుతున్నట్లు ఫిలిం వర్గాల్లో టాక్ నడుస్తుంది. ఈ మధ్య కాలంలో prabhas చేస్తున్న సినిమాలన్నీ దాదాపు పవర్ఫుల్ యాక్షన్ సినిమాలే. అయితే maruthi డైరెక్షన్ లో వస్తున్న ఈ మూవీలో మాత్రం prabhas ఇందుకు భిన్నంగా కనిపించబోతున్నారట. ఇందులో prabhas పాత్ర ఫన్ఫుల్ గా ఉంటుందంటున్నారు. ఈ సినిమాలోని విజువల్స్ వండర్ఫుల్ గా ఉంటాయని, ముఖ్యంగా ఈ సినిమాలో వచ్చే యాక్షన్ సీన్స్ మెయిన్ హైలైట్ గా నిలుస్తాయని టాక్. ఈ మూవీని మాస్ మసాలా ఎంటర్టైనర్ గా తీర్చిదిద్దుతున్నారట maruthi. దాదాపు 300 కోట్ల భారీ బడ్జెట్ తో తెరకెక్కిస్తున్న ఈ మూవీ హిట్ అయితే director maruthi రేంజ్ మారిపోయినట్లే అన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి.